మీ జాతకం ఎలా ఉంటుందో తెలుసుకోండి. వెంటనే జేకేఆర్ గురుగారి అపాయింట్మెంట్ తీసుకోండి.
హలో నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనతో పాటు హైకోర్టు అడ్వకేట్ Shivaram Krishna గారు ఉన్నారు. వీరితో ఈరోజు కొన్ని విషయాల గురించి మనం చర్చిద్దాం. హలో అండి, నమస్తే.
నమస్కారం.
Grama Nyayalaya Act ఉందని చెప్పేసి, అండ్ మనకి చిన్న చిన్న ఏ ఇష్యూస్ అయినా కానీ మనం ఈజీగా ఇన్స్టెంట్గా అండ్ అంటే ఎక్కువ టైం తీసుకోకుండా మనము అక్కడే సాల్వ్ చేసుకోవచ్చు అని, yeah immediate solution ఉంటుందని.
న్యాయాలయ యాక్ట్ ఎక్కువ తీసుకోకుండా ఇమీడియట్ solution, immediate
బట్ ఇంత మంచి యాక్ట్ అంటే మీరు ఇందాక మనం డిస్క్రైబ్ చేసుకున్నాము సివిల్ అండ్ మనకి ఎడ్యుకేషన్ సిస్టంలో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం సాల్వ్ చేసుకోవచ్చు.
అవును,
క్రైమ్లో ఉన్నవి కూడా ఏదైతే టూ ఇయర్స్ లోపు ఇంప్రిజన్మెంట్స్ ఉంటుందో అవి మనం సాల్వ్ చేసుకోవచ్చు అని.
ఎస్, ఇన్ ప్రిజన్. అవును అవును
బట్ ఇంత మంచి యాక్ట్ మనకి మీరు అన్నట్టు టూ థౌజండ్ ఎయిట్లో ఇది వచ్చింది.
అవును
సో అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా అందరికీ తెలియ, మీరు అన్నారు యూపీ ఒక్కట్లోనే ఈ యాక్ట్ అనేది ఇంప్లిమెంట్ చేస్తున్నారు, మన దగ్గర ఇంకా ఎక్కడా చేయట్లేదు అని చెప్పేసి.
అవును అవును అవును.
ఎందుకు ఆ లేట్ అనేది ఎందుకు జరిగింది అంటారు యాక్చువల్లీ?
యాక్చువల్గా ఇది టూ థౌజండ్ నైన్లో ఇంట్రడ్యూస్ అయిందండి. అక్టోబర్లో ఇచ్చారు. సెకండ్ అక్టోబర్ టూ థౌజండ్ నైన్లో ఇంప్లిమెంట్ చేసింది central government.
Okay
central implementation అవ్వగానే ఇమీడియట్గా బడ్జెట్ ఎలొకేషన్ జరగలేదు. First two thousand fourteen వరకు మేజర్ బడ్జెట్ ఎలొకేషన్ జరగలేదు.
okay
సో ఏం చేసిందంటే యూపీఏ గవర్నమెంట్ ఐడెంటిఫై చేసింది, ఓకే పైలట్ ప్రాజెక్ట్ కింద ప్రతి స్టేట్లోనూ ఇన్ని ఇన్ని మనకి కొన్ని గ్రామ న్యాయాలయాస్ ఇంప్లిమెంట్ చేయండి అని చెప్పేసి ఫస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్లో ప్రొసీజర్స్ తీసుకొచ్చారు.
కరెక్ట్ కరెక్ట్
సో ఆ బేసిస్లో మనకి ఆంధ్రప్రదేశ్లోనేమో ఫార్టీ టూ ఇచ్చారు, అంటే ఇంప్లిమెంట్ చేయండి ఫార్టీ టూ పైలట్ ప్రాజెక్ట్ కింద ఫార్టీ టూ న్యాయాలయాస్. తెలంగాణకు వచ్చేటప్పటికి ఫిఫ్టీ ఫైవ్ ఇచ్చారు.
కరెక్ట్
సో అప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు మనకు బడ్జెట్ ఎలొకేషన్ జరగలేదు.
correct
But two thousand fourteen తర్వాత నుంచి up to two thousand twenty six వరకు ఎవ్రీ ఇయర్ బడ్జెట్ ఎలొకేషన్ జరుగుతుంది. సో దీనికి ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ బడ్జెట్ ఎలొకేట్ చేయాలి. అంటే fifty percent central government budget allocate చేస్తుంది, fifty percent state government allocate చేస్తుంది. సో దీంట్లో మేజర్గా వచ్చేటప్పటికి మనకి as on today two thousand twenty వరకు త్రీ థర్టీ ఎయిట్ వచ్చినాయి న్యాయాలయాస్ ఇంప్లిమెంట్ చేశారు ఎంటైర్ ఇండియాలో.
okay okay ఓకే
మూడు వందల ముప్పై ఎనిమిది న్యాయాలయాలు న్యాయాధికారిని ఇంప్లిమెంట్ చేశారు overall India వైజ్గా.
ఇంప్లిమెంట్ చేశారు. Okay India wise. Okay
so two thousand ట్వంటీలో ఈ గత త్రీ ఫోర్ ఇయర్స్లో ఇంకొక టూ హండ్రెడ్ ఇంప్లిమెంట్ చేశారు.
okay
okay, ఇవన్నీ ఏంటంటే ఎక్కువ నార్త్ సైడ్ బాగా ఇంప్లిమెంట్ చేశారు. సో నార్త్ సైడ్ ఏంటంటే వాళ్ళకి కొద్దిగా పంచాయతీ లెవెల్లో వాళ్ళకి మన సిస్టమ్కి వాళ్ళ సిస్టమ్కి కొద్దిగా డిఫరెన్స్ ఉంది. సో ఎందుకంటే ఏ స్టేట్కి ఆ స్టేట్కి పంచాయతీ రాజ్ యాక్ట్ ఉంటుంది.
okay okay correct correct
so అక్కడ మనకన్నా కొద్దిగా స్ట్రాంగ్ ఉంటుంది పంచాయతీ యాక్ట్. సో వాళ్ళు ఏంటంటే అక్కడ ఉన్న అవేర్నెస్ అవనండి, లేదంటే స్టేట్ గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్స్లో వాళ్ళు ఎక్కువ ఇంప్లిమెంట్ చేశారు. సో హైయెస్ట్ మీరు అన్నట్టు ఇందాక చెప్పినట్టు ఉత్తరప్రదేశ్ హైయెస్ట్ ఇంప్లిమెంట్ చేసింది.
correct.
అంటే వాళ్ళకు నూట పదమూడు ఇంప్లిమెంట్ చేయమంటే వాళ్ళు ఫార్టీ ఫోర్ ఇంప్లిమెంట్ చేశారు.
Oh nice.
Forty four implement చేయటమే కదండి, వాళ్ళకి ఫోర్ ల్యాక్ కేసెస్ వచ్చినాయి ఆల్రెడీ.
Oh
వస్తే almost two thousand five hundred అంటే more than sixty percent cases solve కూడా చేశారు.
solve అయ్యి. Oh good good.
So solve కాని కేసు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళమన్నారు. సో అంటే మీకు ఆల్మోస్ట్ ఎన్ని కేసులు అంటే ఫోర్ ల్యాక్ కేసెస్లో టూ ల్యాక్స్ కేసెస్ గత ఫైవ్ ఫైవ్ ఇయర్స్లో సాల్వ్ చేసేసిందంటే జ్యుడిషియల్ సిస్టమ్ మీద ఎంత బర్డెన్ తగ్గింది చూడండి ఒక స్టేట్కి.
Correct Correct correct.
So అది అది ఫస్ట్ అండి. సెకండ్ మధ్యప్రదేశ్. సో మధ్యప్రదేశ్ కూడా they can eighty nine implement చేయమంటే ఎయిటీ నైన్ ఇంప్లిమెంట్ చేసేసింది.
Oh nice.
ఆ, మొత్తం కంప్లీట్ మధ్యప్రదేశ్ ఏదైతే పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకున్నారో గ్రామ న్యాయాలయస్ అవి మొత్తం ఇంప్లిమెంట్ చేసింది.
Okay ఓకే
So Madhya Pradesh is the highest అంటే resolving the issues.
and yeah public కూడా మనకి ఎక్కువ.
పబ్లిక్ కూడా. సో కాకపోతే ఉత్తరప్రదేశ్ ఏం చేసిందంటే టూ థౌజండ్ థర్టీన్లోనే పాలసీ ఇంప్లిమెంట్ చేసేసింది. ఫస్ట్ ఇంప్లిమెంటేషన్ ఉత్తరప్రదేశ్లో జరిగిందండి.
ఓకే, ఉత్తరప్రదేశ్ చేశారు.
తర్వాత దాన్ని బేస్ చేసుకుని మధ్యప్రదేశ్ వాళ్ళు కూడా ఇది బాగుంది, సిస్టమ్ బాగుంది అని చెప్పేసి.
గ్రేట్.
సో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇంతవరకు దీని మీద యాక్ట్ పాలసీస్ తీసుకోవాలా,
అండ్ అండ్ యూపీ ఎంపీలో కూడా ఇలాంటి ఈ గ్రామ లెవెల్ ఇష్యూస్ ఎక్కువ ఉంటాయి యాక్చువల్లీ.
ఇష్యూస్ ఎక్కువ ఉంటాయి, ఎక్కువ ఉంటాయి. అవును,
సో క్రైమ్స్ కావచ్చు, సివిల్ మీరు అన్నట్టు అలాంటివి ఎక్కువ ఇష్యూస్ ఉంటాయి పబ్లిక్ లో.
కరెక్ట్, ఎక్కువ ఇష్యూస్ ఉంటాయి. అవును అవును correct, అవును ఫస్ట్ సాల్వ్ చేస్తారు.
కాబట్టి they implemented and that's great actually. మనకు ఫస్ట్ వాళ్ళు సాల్వ్ చేసుకో, అది కూడా కాకపోయింటే ఇంక ఇక్కడ ఇంకా వాల్యూమ్ పెరిగిపోయేది.
సో <laughs> ఇంకెక్కువ వాల్యూమ్ పెరిగిపోయేది.
యా
సో దానితో ఏంటంటే central government every year ten crores దాకా ఇస్తుందండి budget.
Correct.
So every year ఇస్తుంది టెన్ క్రోర్స్. సో మన స్టేట్ గవర్నమెంట్స్ కొద్దిగా ఫండింగ్ చేయగలిగితే కనుక minimum amount eighteen lakhs twenty lakhs ఏమవుదండి, దీనికి పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా అవసరం లేదండి. They can provide వాళ్ళ రెవెన్యూ డివిజన్లోనే గ్రామ సచివాలయాస్ లేదా పంచాయతీ ఆఫీసెస్ ఉన్నాయి, అక్కడే వాళ్ళకి they can provide small room hundred two hundred S F T వాళ్ళకి సరిపోయేది.
Correct correct
ఎందుకంటే జ్యుడిషియల్ సిస్టంలో అనుకోండి రికార్డ్స్ మెయింటైన్ చేయాలి, ఇక్కడ అన్ని రికార్డ్స్ రావండి.
correct correct. Yeah yeah
ఎందుకంటే అక్కడ ఉండే కేసెస్ పదో పదిహేనో ఉంటాయి నెలకు వచ్చేటప్పుడు లేదా సంవత్సరానికి వచ్చేటప్పుడు ఒక వంద కేసుల కన్నా ఎక్కువ రావు ఆ రెవెన్యూలో.
correct.
సో రికార్డు మెయింటెనెన్స్ కూడా <laughs> అవును
నేను అదే అడుగుదాం అనుకున్నాను, వాళ్ళు ఎలా రికార్డ్స్ మెయింటైన్ చేస్తారు, in system or else in volume, అదే బుక్స్ లో అలాగానే?
బుక్స్ కాదండి, యాక్చువల్ రెగ్యులర్ జ్యుడిషియల్ సిస్టమ్ ఎలా అవుతాం మెయింటైన్ చేస్తారో సేమ్ ఆ విలేజ్లో ఒక ర్యాక్ ప్రొవైడ్ చేస్తే కనుక మ్యాక్సిమం ఎన్ని కేసెస్ ఉన్నాను హండ్రెడ్ ఆన్లైన్.
ఓకే, ఇంకా మనకు ఆన్లైన్ ఏమి ఉండవంటారా రికార్డ్స్?
యాక్చువల్గా ఏంటంటే అది ఆన్లైన్ ప్రొవైడ్ చేయాలంటే మళ్ళీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాస్ట్ ప్రతి విలేజ్కి ఎక్కువైపోతుంది.
Okay
మనకేంటంటే జ్యుడిషియల్ సిస్టమ్ దాకానే ఇంకా రాలేదు, రెగ్యులర్ డిస్ట్రిక్ట్ కోర్ట్స్కి హండ్రెడ్ పర్సెంట్ ఆన్లైన్ అవ్వలేదు.
ఓకే
సో మనకేంటంటే హైకోర్టు అఫిలియేట్ కోర్ట్స్కి అయితే ఆన్లైన్ అయిపోయారు.
okay okay
సో ఇంకా డిస్ట్రిక్ట్ లెవెల్ కోర్ట్స్ సెషన్ కోర్ట్స్కి అయితే ఇంకా మనకి ఫుల్ ప్లెడ్జ్డ్ ఆన్లైన్ రాలేదు.
okay
అవి అయితే కానీ మనకి గ్రామ న్యాయాలయాల్లో ఉండే కోర్ట్స్కి కానీ ఇంప్లిమెంటేషన్ అవ్వదు. బట్ ఏంటంటే లిమిటెడే ఉంటుంది కాబట్టి విలేజెస్లో స్పేస్ ఎక్కువే ఉంటుంది.
correct correct.
సో లైక్ కోర్ట్స్ అనుకోండి డిస్ట్రిక్ట్ లెవెల్లో ఉంటే ప్లేస్ కావాలి, చాలా rooms availability ఉండాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాస్ట్ ఉండాలి.
Rooms restricted ఉంటుంది.
బట్ విలేజెస్లో అన్ని అంత రికార్డు మెయింటెనెన్స్ ఉండదు కాబట్టి they can implement.
So main గా బడ్జెట్ ఇష్యూ వల్ల ఇది స్టాప్ అయింది అంటారు యాక్చువల్లీ.
Budget issue అండి, అవును మెయిన్ బడ్జెట్ ఇష్యూ అండి.
ఓకే, అండ్ ఇప్పుడు వీళ్ళని గవర్నమెంట్ అపాయింట్ చేసినట్టే అనుకోవచ్చా? అంటే శాలరీస్ ఇవన్నీ కూడా వాళ్ళు as a government employee ఉంటుందా వీళ్ళ అడ్వకేట్స్ వీళ్ళందరూ?
అవును శాలరీస్ yes government ఇది అడ్వకేట్స్ అందరు ఎవరైతే గ్రామ న్యాయాధికారిని అపాయింట్మెంట్ చేసేది state government plus high court, high court డిసిషన్తో state government appointment చేస్తుంది.
high court yes appointment చేస్తారు.
సో దానికి పాలసీస్ ఏంటంటే ఎడ్యుకేటెడ్ అయితే మినిమం అడ్వకేట్ అయి ఉండాలి. అడ్వకేట్ లేకుండా లోకల్లో అది నయా పంచాయతీ యాక్ట్ అని ఒకటి ఉంది పంచాయతీ యాక్ట్లో. So sarpanch is the taking care of all things in villages. So దీనికి వచ్చేటప్పుడు అలా లేదు. సో హైకోర్టు పర్మిషన్తో state government they can recruit the first class magistrate.
Okay.
So వీళ్ళని ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్స్ అంటారు న్యాయాధికారిని.
ఓకే.
సో వాళ్ళు కాకపోతే Legal ఎయిడ్స్ని పెట్టుకోవచ్చు వాళ్ళు గ్రామాల్లో. సో దానికి గవర్నమెంట్ ఎవరినైనా రిక్రూట్ చేసుకోవచ్చు. Legal నాలెడ్జ్ ఉన్న వాళ్ళని కొద్దిగా Legal ఎయిడ్ కింద పెట్టుకుని అవేర్నెస్ క్రియేట్ చేస్తా.
ఓకే. ఓకే.
ఈయన వచ్చే లోపే కొద్దిగా డాక్యుమెంటేషన్ వర్క్ ఉంటుందండి. గ్రామ న్యాయాధికారి అన్ని డాక్యుమెంటేషన్ వర్క్లు, డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేయలేరు.
చేయలేరు. యా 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 అవును.
సో దానికోసం ఏంటంటే అసిస్టెంట్స్ని పెట్టుకుని, ఎందుకంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అడ్వకేట్స్కి మినిమం ఫైవ్ థౌజండ్ శాలరీ ఎంత ఇస్తున్నారు ఫ్రెష్గా L L B graduates below thirty five years ఉన్న వాళ్ళకి.
అసిస్టెంట్స్ ఉండాలి. ఓ really?
So five thousand rupees ఇస్తున్నారు. వాళ్ళకి ఇంకొద్దిగా అడిషనల్ అడ్వాంటేజ్ ఏంటంటే ఈ అమౌంట్ ఇంకొద్దిగా పెంచేసి ఇలా యూజ్ చేసుకోవచ్చు అన్న Legal ఎయిడ్స్ కింద విలేజెస్లో.
Okay okay
so న్యాయాధికారిని ఎటు స్టేట్ గవర్నమెంట్ శాలరీ ఇస్తుంది, ఇది ఎటు వాళ్ళకి ఒక అమౌంట్ లాగా ఇస్తున్నారు కాబట్టి సో ఇంకొద్దిగా పెంచితే కనుక అడ్వకేట్స్ కూడా they can get more money, వాళ్ళకి కూడా ఎక్కువ శాలరీ తీసుకున్నట్టు ఉండిద్ది, డెడికేటెడ్గా పనిచేసిన వాళ్ళు అవుతారు.
కరెక్ట్. Get
ఇప్పుడు ఏంటంటే సీనియర్ అడ్వకేట్ దగ్గర పనిచేస్తే పెద్ద అమౌంట్ రావు, two Years three years చేసినా వాళ్ళు ఇస్తే కానీ ప్రాక్టీస్ లాగా అవుతుంది.
correct. Practice లాగే ఉంటుంది.
సో ఇది this is good benefit for all states తో పాటు అడ్వకేట్స్కి బెనిఫిటే, ప్లస్ గ్రామాల్లో ఉన్న వాళ్ళకి కూడా మంచి బెనిఫిట్ అండి.
మీరు ఏమంటారంటే అడ్వకేట్స్ ఇంట్రెస్ట్ చూపిస్తారంటారా? ఎందుకంటే యాజ్ లైక్ సిటీలో వీళ్ళు చూస్తుంటే ఇక్కడ హైకోర్ట్స్లో ఎక్కడన్నా చేసుకోవడం ఈజీ అనుకుంటారా, లేకపోతే వాళ్ళు అక్కడ అలాంటి దగ్గర వర్క్ చేయడం బెటర్ అనుకుంటారా? మీ వ్యూ ప్రకారం.
అది ఒపీనియన్ ఏంటంటే యాక్చువల్ కేసెస్ వచ్చేది నుంచి విలేజ్ నుంచేనండి. ఈవెన్ హైకోర్టులో అడ్వకేట్ కూర్చున్నా అతనికి మేజర్గా వచ్చేది విలేజ్ నుంచే వచ్చింది ఆ కేసు. అదేంటంటే చిన్న చిన్న కేసు ఆడికి వచ్చేటప్పుడు పెద్ద కేసు అవుతుంది, అది హైకోర్టు దాకా వస్తుంది.
కరెక్ట్.
సో ఈ లెవెల్లో ఏంటంటే అడ్వకేట్స్ ఇప్పుడు అందరూ సిటీలోనే చేయాలని లేదండి. అడ్వకేట్స్ ఏంటంటే టౌన్లో ఉన్నా సరే రూరల్ మండలంలోకి వెళ్ళి ఒక్కొక్క విలేజ్కి ఒక్కొక్క అడ్వకేట్ని అపాయింట్మెంట్ చేసుకోగలిగారు అనుకోండి, ఇది యాక్ట్ ఈజీ అయిపోతుంది. అంటే డైలీ మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ రావటం, not more than fifteen kilometres twenty kilometres లోపలనే ఉంటారు కాబట్టి అడ్వకేట్స్.
correct. ఓ
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి సిటీ ఒకలే కదండి, మండల లెవెల్లో కూడా అడ్వకేట్స్ చదువుకునే వాళ్ళు ఉంటారు, ఎల్ఎల్బి చేసి లోకల్ కోర్ట్స్లో ప్రాక్టీస్ చేసేవాళ్ళు.
ఉండొచ్చు అంటున్నారు. కరెక్ట్ కరెక్ట్.
సో వాళ్ళ లోకల్ కోర్ట్స్లో ఏంటంటే అంటే మనకి ఏమైపోతుంది, నేమున్న అడ్వకేట్ దగ్గరికి వెళ్తారు అందరూ.
అవును అవును.
కానీ minimum four years three years నుంచి ప్రాక్టీస్ చేసే అడ్వకేట్ దగ్గరికి వెళ్ళమంటే ఇతను ట్రాక్ రికార్డ్ చూసుకుంటారు. యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ సివిల్ కేసుకి క్రిమినల్ కేసుకి ట్రాక్ రికార్డ్ అవసరం లేదు.
కరెక్ట్. అవును. Knowledge.
కోర్టులో వాదించి నాలెడ్జ్ ఉండి ఆ పాయింట్ టు పాయింట్ వెళ్ళగలిగి నాలెడ్జ్ బేస్ మీద వెళ్తే కనుక work out అవుతుంది.
Correct correct.
So four years five years వాళ్ళు కన్ఫామ్గా వెళ్ళిపోతారండి మీరు కనుక ఇలాంటి వాలంటీర్ సిస్టమ్ పెడితే.
Yeah మీరు అన్నట్టు ఎక్స్పీరియన్స్ చూసి డ్రాప్ అయ్యే కంటే అరే గవర్నమెంట్ అపాయింట్ చేసింది అంటే వాళ్ళకి అదొక ట్రస్ట్ బేస్ అనేది ఉంటుంది.
అవును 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 ట్రస్ట్ బేస్ వస్తుంది, Plus knowledge కూడా వస్తుందండి.
Yes exact. Correct.
అడ్వకేట్కి చాలా నాలెడ్జ్ వస్తుందండి, ఎందుకంటే లోకల్ ఇష్యూస్ ఎలా ఉంటాయి, ఎలా సాల్వ్ చేయొచ్చు.
Yeah yeah
so మనం కోర్టులో కూర్చుని మాట్లాడే కన్నా ఫీల్డ్లో ఉండే అడ్వకేట్ ఫీల్డ్కి వెళ్తున్నాడు కాబట్టి అక్కడున్న రియాలిటీని చూసి ఎక్స్పీరియన్స్ వస్తుంది, బిల్డ్ అవుతుంది.
yes ఇంకా ఎక్స్పీరియన్స్ అనేది బిల్డ్ అవుతుంది. యా అంటే కెరియర్ గ్రోత్ ఎలా ఉంటుంది అంటారు? Is it like
Career growth government provide చేస్తే వెరీ గుడ్.
చాలా బాగుంటుందండి. లేదనుకోండి సింపుల్ గ్రోత్ లాగా ఉండిద్ది. సో ఇదేంటంటే ఈ యాక్ట్ని స్టేట్ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేయాలి.
Okay correct
చేయగలిగింది అనుకోండి అడ్వకేట్స్, ఇప్పుడు నేను ఇందాక మీతో చెప్పినట్టు మన AP లోకి వచ్చేటప్పటికి twenty eight thousand revenue villages ఉన్నాయి, తెలంగాణకు వచ్చాక లెవెన్ థౌజండ్ విలేజెస్ ఉన్నాయి.
correct
So one advocate for one revenue village ఆ కాన్సెప్ట్ వచ్చిన బోత్ స్టేట్స్లో కలిపి ఆల్మోస్ట్ ఫార్టీ థౌజండ్ అడ్వకేట్స్కి మీరు direct employment ఇచ్చినట్టే.
yeah employment అనేది ఇవ్వచ్చు. Yeah exactly correct
so minimum శాలరీతో వాళ్ళు ఏంటంటే they can L L B చేయి చేసిన వాళ్ళు చాలా మంది ఈ ఫీల్డ్లోకి, అడ్వకేట్ ఫీల్డ్లోకి ఎందుకు రావట్లేదంటే they don't have any monthly income.
correct correct correct
So co court case వస్తేనే వచ్చింది, లేకపోతే లేదు. అది ఇది ఇలా ప్రొవైడ్ చేశారనుకోండి, most of the cases will solve in గ్రామ విలేజ్ లెవెల్లోనే సాల్వ్ అయిపోతాయి.
correct
అడ్వకేట్స్ కూడా ఎక్కువ మంది ఈ ఫీల్డ్లోకి రావడానికి కూడా స్కోప్ ఉంటుంది, అది Useful అవుతుంది.
correct correct ఇది అందరికీ యూస్ఫుల్ actually. Yeah, thank you అండి, thank you so much.
Thank you.